నా పేరు భాష్యం రాజు. నా పేరు భాష్యం రాజు, మెల్లపిల్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఓటు వేయడానికి మెల్లపిల్ల గ్రామానికి వచ్చాను. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను. అయితే ఓటు వినియోగించుకొని రిటర్న్ రాగా మా బాబాయిల ఇంటికి టీ తాగుదామని అక్కడికి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా YSRCP candidates 10 to 5 numbers వచ్చి ఉద్దేశపూర్వకంగా కత్తులతో, రాడ్లతో, కట్టెలతో కొట్టారు. గాయాలతో కింద పడిపోయాను. వాళ్ళు చనిపోయారని వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
తర్వాత కేసు పెట్టినారా మీరు?
కేసు పెట్టాము మేము. వాళ్ళు మాత్రం 320 కేసు తీసుకుంటున్నారు. కానీ మాకు అటెంప్ట్ మర్డర్ కేసు, ఎందుకంటే చంపడానికి వచ్చారు. ఆ కేసు పెట్టండి అంటే వాళ్ళు తీసుకోవట్లేదు.
మీరు ఏం మళ్ళీ తీసుకోకపోతే ఏం న్యాయ పోరాటం చేస్తారా?
నేను ఫర్దర్ స్టెప్ న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నా.
ఓకే.